ఈరోజైతే నేను, నాని, సయాన్ అయితే ఇక్కడ రిలయన్స్ ట్రెండ్స్లో shopping కి అయితే వచ్చాము. ఇక్కడ నాని అయితే 2 డేస్ shopping చేశాడండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. యాక్చువల్గా ఉమెన్సే ఇంతసేపు shopping చేస్తారని అనుకుంటున్నాను నేను, కాకపోతే ఇక్కడ మెన్స్ కూడా ఇంతసేపు shopping చేస్తారా అనిపించింది. ఫస్ట్ టైం అన్నమాట నాని ఇంతసేపు shopping చేశాడు, అది కూడా 2 డేస్ చేశాడు. ఇక్కడ మనకు కనిపించినవి కూడా వీడి కనిపించేస్తాయి. బూజుకర్రలు అవన్నీ కూడా వెతికేస్తున్నాడు, ఇవన్నీ కూడా బాగా. మేమంతా ఒక పక్క ఇవి బట్టలు అవన్నీ చూస్తుంటే మావాడు వచ్చిన దగ్గర నుంచి ఇంకా వెళ్ళేదాకా ఇక్కడ స్పైడర్ మ్యాన్ షూస్ ఉన్నాయి కదా, అవే వెతుకుతున్నాడు. అవి తన సైజ్ అయితే కాదు, అలాగే అవన్నీ కూడా లేడీస్వి. స్టార్టింగ్ వాళ్ళని అడిగాం మేము, ఒక 8,000 బిల్ చేస్తే 4,000 రూపీస్ ఆఫ్, అలాగే ఇంకోటి 25% ఆఫర్ అనేది ఇస్తాము అని చెప్పారు. అంటే వాళ్ళు ఇక్కడ బిల్లింగ్ చేసేటప్పుడు ఇంకా 1,500 రూపీస్ చేస్తే ఇంకా ఆఫర్ అనేది వస్తుంది. కాకపోతే ఇక్కడ బిల్లింగ్ వేసేటప్పుడు వాళ్ళైతే మాకు చెప్పలేదు, అందుకని చెప్పేసి ఇక్కడ కొంచెం డిస్కస్ అయితే జరిగింది. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Sabiha Vlogs. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే నేను, నాని, సయాన్ అయితే ఇక్కడ రిలయన్స్ ట్రెండ్స్లో shopping కి అయితే వచ్చాము. ఇక్కడ నాని అయితే 2 డేస్ shopping చేశాడండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. 2 డేస్ shopping ఎందుకు చేయాల్సి వచ్చిందో లాస్ట్లో వరకు చూడండి వీడియో, మీకే అర్థమవుతుంది. అప్పుడు లాస్ట్ టైం కూడా మేము ఆల్రెడీ ఒకసారి 2 సార్లు వెళ్ళాము. ఒకటి జూడియోకి, 2 ఇక్కడికి వచ్చేసరికి రిలయన్స్ ట్రెండ్స్కి అయితే వచ్చాము. అప్పుడు కూడా క్లోజ్ చేసేసింది. అక్కడ జూడియోలో అనేసరికి నానికి ఏది నచ్చలేదు, అందుకని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోయి ఒక 2-3 డేస్ ఆగాక మళ్ళీ వచ్చాము ఇక్కడికి. ఇక్కడైతే వీళ్ళ ఆఫర్స్ అయితే ఉన్నాయి, కొన్ని ఆఫర్స్ అంటే స్టార్టింగ్ మాకు ఇక్కడ ఆఫర్స్ ఉన్నాయి, బట్ అంతగా ఏమీ తెలియదు. పైన మేము ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి ఇక్కడ అడిగాము వాళ్ళకి, వాళ్ళైతే మనకు కొంచెం క్లారిటీగా అనేది చెప్పలేదు ఆఫర్స్. నేను లాస్ట్ టైం సయాన్కి అయితే కొన్ని బట్టలు తీసుకున్నాను, అక్కడ నాకు కూపన్స్ అయితే ఇచ్చారు. సో ఆ 3 కూపన్స్ ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడికి వచ్చాను ఈరోజు. యాక్చువల్గా ఉమెన్సే ఇంతసేపు shopping చేస్తారని అనుకుంటున్నాను నేను, కాకపోతే ఇక్కడ మెన్స్ కూడా ఇంతసేపు shopping చేస్తారా అనిపించింది. ఫస్ట్ టైం అన్నమాట నాని ఇంతసేపు shopping చేశాడు, అది కూడా 2 డేస్ చేశాడు. ఇక్కడ ఫస్ట్ డే shopping అయితే నేను, సయాన్, నాని వచ్చాము. ఇంకా సెకండ్ డే అయితే సయాన్ రాలేకపోయాడు. అంటే అంతసేపు అంటే తను నేను రాను అని చెప్పాడు, అందువల్ల నేను నాని అయితే వచ్చాము. అప్పుడు ఇక్కడైతే నేను నానికి డైలీ యూస్కి అండ్ నైట్ ట్రాక్స్ అలాగే టీ షర్ట్స్ ఇలాంటివి, షార్ట్స్ ఇలాంటివి తీసుకోమని చెప్పాను. ఇంకా మా వాడైతే ఇక్కడ మిలిటరీ షర్ట్ ఉంది, అది పట్టుకొని వదలట్లేదు, అది తీసుకుందామని చెప్తున్నాడు నానికి. కానీ అది నానికైతే నచ్చలేదు. ఇంకా కింద ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా లేడీస్దే. ఇంకా పైన వచ్చేసరికి ఇవి మెన్స్ అన్నమాట. నైట్ ట్రాక్స్, టీ షర్ట్స్, అలాగే కొన్ని షర్ట్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి, జీన్స్ ఇవన్నీ కూడా, అలాగే మెన్స్వి ఫుట్వేర్, ఉమెన్స్వి ఫుట్వేర్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా బాగా వెతికేస్తున్నాడు, కానీ ఇక్కడ ఏమీ అంతగా నచ్చలేదు. కానీ కొన్ని టీ షర్ట్స్ అయితే బ్రాండెడ్ చాలా బాగున్నాయి. మేము ఇక్కడ ఏమేమి తీసుకున్నామో అలాగే బిల్ ఎంత అయిందో నేను లాస్ట్లో అనేది చూపిస్తాను. ఇక్కడ మనకు కనిపించినవి కూడా వీడి కనిపించేస్తాయి. బుజ్జికర్రలు అవన్నీ కూడా వెతికేస్తున్నాడు ఇవన్నీ కూడా బాగా. ఇక్కడ నైట్ ప్యాంట్స్ కోసం అయితే వెతుకుతున్నాము. XXL size already ఉన్నాయి, ఎల్ XL అయితే ఉన్నాయి. కాకపోతే ఇక్కడ XXL అనేసరికి కొన్నిటి మీద ఆఫర్స్ అయితే లేవు, దాని మీద ఉన్న cost మాత్రమే. ఆఫర్స్ ఉన్నవి మాకు అంతగా నచ్చలేదు. కొన్ని నైట్ ట్రాక్స్ ఆఫర్స్ లేనివి మాత్రం నైట్ ట్రాక్స్ అయితే చాలా బాగున్నాయి. సో నా దగ్గర కూపన్స్ ఉన్నాయి కాబట్టి కూపన్స్ మీద అయితే తీసుకుందామని చెప్పన్నాను. అలాగే ఇక్కడైతే 2 నైట్ ట్రాక్స్ అయితే తీసుకున్నాం మేము. ఒకటి గ్రీన్, ఇంకోటి బ్లాక్ అయితే 2 తీసుకున్నాము. అవి కూపన్స్ ఉన్నాయి కాబట్టి మాకు కొంచెం cost అయితే తగ్గుతుంది. ఒక ప్యాంట్ వచ్చేసరికి 1100 రూపీస్ ఉంది. మేమైతే 2 తీసుకున్నాము. రెండింటి మీద కూపన్ అప్లై చేస్తే ఒక 500, 450, 500 ఆ రేంజ్లో అయితే తగ్గించారు cost. మేమంతా ఒక పక్క ఇవి బట్టలు అవన్నీ చూస్తుంటే మావాడు వచ్చిన దగ్గర నుంచి ఇంకా వెళ్ళేదాకా ఇక్కడ స్పైడర్ మ్యాన్ షూస్ ఉన్నాయి కదా, అవే వెతుకుతున్నాడు కావాలని చెప్పేసి. అవి తన సైజ్ అయితే కాదు, అలాగే అవన్నీ కూడా లేడీస్వి. ఇక్కడ శాండిల్స్ అలాగే షూస్ ఇవన్నీ దాని మీద కూడా కొన్ని ఆఫర్ ప్రైస్ అయితే ఉంది. కాకపోతే అవి buy 2 get 1, buy 2 get 2 అలా కొన్ని ఆఫర్స్ అయితే ఉన్నాయి. మేమైతే అవి ఏం తీసుకోలేదు, జస్ట్ చూసామంతే. ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ అన్నమాట. ఇవన్నీ కూడా ట్రయల్ చేస్తున్నాడు. తను చూసింది ప్రతి ఒక్కటి కూడా ట్రయల్ చేశాడు చాలా వరకు అన్నీ. ఇంకా అప్పుడు దాకా నేను కూడా ఏం చేస్తానని చెప్పేసి కొంచెం అలా అలా వీడియో షూట్ చేస్తున్నాను. ఇక్కడ కొన్ని లెదర్ బెల్ట్స్ అయితే చూశాను, తీసుకుంటావా అని అడిగితే ఆల్రెడీ నేను ఒకసారి లాస్ట్ టైము వ్యాలెట్, బెల్ట్ ఇవి కొనిచ్చాను నానికి మింత్రాలో. ఈ టీషర్ట్ అయితే నాకు బాగా నచ్చింది. అసలు ఫుల్ హ్యాండ్స్ టీషర్ట్స్ అయితే నాని ఎప్పుడూ వేయలేదు, ఇదే ఫస్ట్ టైం అన్నమాట. ఆల్రెడీ ఒకటి ఉంది, అది కూడా ఈ మధ్య కొనింది, మెరూన్ కలర్. ఇంకా ఇక నుంచి అయితే నేను చెప్తున్నాను ఇక్కడ ఫుల్ హ్యాండ్సే తీసుకోమని చెప్పేసి, అవే బాగున్నాయి. ఇక్కడ ఉన్నంత టీషర్ట్స్కి అయితే అంతగా ఆఫర్ ప్రైస్ ఏమీ లేదు. ఈ టీషర్ట్ అయితే నాకు బాగా నచ్చింది, కాకపోతే అది ఎల్ సైజ్ ఉంది, దాని cost కూడా ఇంకా 899 ఉంది. అయినా సరే బాగుంది, కాకపోతే ఎల్ సైజ్ ఉంది. అందులో XL అయినా XXL అయినా అడిగాము, వాళ్ళు లేదు అని చెప్పారు. ఇక్కడ వీటి మీద అన్నిటి కూడా 60% ఆఫ్ అని ఉంది. ఇక్కడ చూసారా, వీటన్నిటి మీద కూడా 5999 చేస్తే 2000 అనేది ఆఫ్ అంట ఇక్కడ వీటన్నిటి మీద కూడా. ఇంక ఇవన్నీ కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క కలర్ చేంజ్ చేస్తారనుకుంటా నాకు తెలిసి, ఎందుకంటే ఆల్మోస్ట్ అన్నీ కూడా గ్రీన్, బ్లాక్, ఎల్లో హాఫ్ అండ్ హాఫ్ వైట్ అన్నీ కూడా ఇలాంటి కలర్సే ఉన్నాయి. ఇంకా కొంచెం డిఫరెంట్ కలర్స్ అన్ని ఏదైనా చూద్దామన్నా కూడా అలాంటి కలర్స్ అయితే ఏమీ లేదు. ఆల్మోస్ట్ అన్నీ కూడా డార్క్ కలర్సే కనిపిస్తున్నాయి నాకైతే. మనం నార్మల్ షాప్స్లో తీసుకోవడం కన్నా ఇలా తీసుకుంటే మనకు ఆఫర్ ప్రైస్ అనేది వస్తుంది. అలాగే ఇక్కడ బ్రాండెడ్ కూడా మనకు దొరుకుతాయి. Buy one get one, buy two get two ఇలాంటి చాలా మోర్ ఆఫర్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. మీరు లోకల్లో ఉన్న వాళ్ళైతే ఒకసారి వెళ్ళి తప్పకుండా విజిట్ అయితే చేయండి. అంటే నాకు తెలిసి ఇప్పుడు ఆఫర్ ఉందో లేదో నాకు తెలీదు, ఎందుకంటే నేను వెళ్ళి కూడా ఆల్మోస్ట్ ఒక 12-13 డేస్ అయ్యి వస్తుంది. అంటే నేను కొంచెం ఇక్కడ వీడియో అనేది కొంచెం లేట్గా అయితే అప్లోడ్ చేశాను. 365 డేస్ ఇయర్ అంతా కూడా ఏదో ఒక ఆఫర్స్ అనేది నడుస్తూనే ఉంటాయి కాబట్టి మన దగ్గర కూపన్స్ కూడా ఉంటాయి కాబట్టి సో మనం హ్యాపీగా అనేది పర్చేస్ చేసుకోవచ్చు. ఇక్కడ black and yellow T shirt అయితే పట్టుకొని తిరుగుతున్నాడు నాని. ఆల్రెడీ తను వేసుకున్నది కూడా ఎల్లో, సో నేను వద్దు అన్నాను, కాకపోతే అది ఫుల్ హ్యాండ్స్ కాబట్టి సో బాగా నచ్చింది. ఇప్పుడు తను వేసుకున్నది కూడా చాలా ఇయర్స్ నుంచి వాడుతున్నాడు. చాలా తక్కువ నాని బట్టలు కొనడం, అది కూడా నేను కొనిస్తేనే కొనుక్కుంటాడు. చూద్దాం ఈరోజు అయితే బిల్ ఎంత చేస్తాడో ఏంటో, నాకైతే భయం వేస్తుంది. సో ఇక్కడ టీ షర్ట్స్ అన్నీ చూసి అయిపోయాయి, అంతగా ఏమీ నచ్చలేదు. కొన్ని తీసుకొని ఇక్కడ షర్ట్స్లోకి అయితే వచ్చాడు. షర్ట్స్ కూడా ఉన్నాయి, బై వన్ గెట్ వన్ కూడా ఆఫర్స్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ కిందంతా కూడా ఉమెన్స్, కిడ్స్ ఇవన్నీ కూడా కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. నేనైతే అంతగా అవేం చూడలేదు, కొన్ని కొన్ని మాత్రమే చూసాను. ఇంకా ఇదంతా కూడా మెన్స్ shopping అనమాట, నానిది shopping అంతా కూడా. ఇంకా పైన అంతా కూడా టీ షర్ట్స్ వెతికి వెతికి ట్రయల్ చేసి అంతా అయిపోయింది. ఇంకా కిందకైతే దిగి వచ్చాము. ఇక్కడైతే షర్ట్స్ ఉన్నాయి, పైన షర్ట్స్ ఉన్నాయి కానీ అవి హాఫ్ హ్యాండ్స్ ఉన్నాయి. కింద వచ్చేసరికి ఫుల్ హ్యాండ్ షర్ట్స్, జీన్స్, ఇంకా ఫార్మల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడైతే 50% ఆఫ్ అనేది ఇచ్చారు. అంటే అన్నిటికీ కాదు, కొన్నిటికి మాత్రమే 50% ఆఫ్ అయితే ఇచ్చారు ఇక్కడ. ఇలాంటి సూట్స్ ఇవన్నీ కూడా ట్రెడిషనల్గా అయితే చాలా బాగుంటాయి. ఫంక్షన్స్ ఏదైనా అకేషన్స్ ఉంటాయి కాబట్టి అప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది లుక్. ఇక్కడ అయితే నాని కొన్ని షర్ట్స్ అయితే చూస్తున్నాడు. ఇవి కూడా buy one get one offers ఉన్నాయి. కాకపోతే ఇవి ఒక్కొక్క షర్ట్ వచ్చేసరికి 1600, 1800 అలా ఉన్నాయి. ఇక్కడ వైట్ కలర్, బ్లూ కలర్ రెండు అయితే తీశాడు. కాకపోతే ఈ రెండు కూడా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చాయి. ఇంకా కొన్నిటి అయితే ఎల్, ఎం ఇవి సైజెస్ ఉన్నాయి. అండ్ XL, XXL అయితే రేర్ అనమాట, చాలా తక్కువ ఉన్నాయి. ఇంకా అవన్నీ కూడా చూసేశాక అలా అలా ఇక్కడ ఉమెన్స్ వేర్కి అయితే నేను వచ్చాను. అంటే బిల్డింగ్ ఇటు సైడే ఉందన్నమాట, ఒకసారి చూద్దామని చెప్పేసి నేనైతే ఇక్కడికి వచ్చాను. ఇక్కడ మేము shopping చేసింది ఒక టైం అయితే, ఇక్కడ నుంచుంది ఇంకో టైం అన్నమాట. ఎందుకంటే ఆల్మోస్ట్ మాకు టైం అంతా ఇక్కడ బిల్డింగ్ దగ్గరే సరిపోయింది.
ఇక్కడ కొన్ని క్యాప్స్ ఉన్నాయి. ఎల్లో క్యాప్ చూసారా, చాలా బాగుంది కదా, తీసుకోమని చెప్తే నాని అయితే దాని cost చూసి భయపడ్డాడు అనమాట. వద్దులే అని చెప్పేసి అన్నాడు. ఇక్కడ బిల్ అంతా కూడా కంప్లీట్ చేయాలంటే ఒక 100 రూపీస్ ఏదైనా పర్చేస్ చేయమని చెప్పారు. ఈ 100 రూపీస్ కోసం షాప్ అంతా ఎతికేసాను అనమాట. ఇక్కడ ఏం నచ్చలేదు, అందుకని చెప్పేసి నేనైతే ఇక్కడ ఎల్లో కలర్ నెయిల్ పాలిష్ అయితే తీసేసుకున్నాను. ఇక్కడ అయితే లాస్ట్లో నాని అయితే బిల్ చెక్ చేస్తున్నాడు, ఎందుకంటే వాళ్ళు లాస్ట్లో మనకు కొంచెం బిల్లింగ్ అయితే కొంచెం మిస్టేక్గా చేశారు. స్టార్టింగ్ వాళ్ళని అడిగాం మేము, ఒక 8000 బిల్ చేస్తే 4000 రూపీస్ ఆఫ్, అలాగే ఇంకోటి 25% ఆఫర్ అనేది ఇస్తాము అని చెప్పారు. అంటే వాళ్ళు ఇక్కడ బిల్లింగ్ చేసేటప్పుడు ఇంకా 1500 రూపీస్ చేస్తే ఇంకా ఆఫర్ అనేది వస్తుంది. కాకపోతే ఇక్కడ బిల్లింగ్ వేసేటప్పుడు వాళ్ళైతే మాకు చెప్పలేదు, అందుకని చెప్పేసి ఇక్కడ కొంచెం డిస్కస్ అయితే జరిగింది. అందుకని చెప్పి ఇక్కడైతే క్లోజింగ్ టైం కూడా అయిపోయింది, 10:30 అయిపోయింది ఆల్మోస్ట్. అందుకని చెప్పేసి రేపు మార్నింగ్ రమ్మన్నారు. అందుకైతే మేము ఇక్కడైతే వెళ్ళిపోతున్నాం ఇంటికి, రేపు మార్నింగ్ ఏదో ఒక టైంలో వద్దామని చెప్పేసి. ఇక్కడ నార్మల్గా అయితే మేము ఇక్కడికి వచ్చి మేనేజర్తో వాళ్ళందరితో మాట్లాడాము. నార్మల్గా ఒకసారి బిల్లింగ్ అయితే క్లోజ్ చేసేస్తే మళ్ళీ తీసుకోవడం కుదరదు, కాకపోతే మాకు తెలీదు, వాళ్ళు చెప్పలేదు కాబట్టి మేమైతే ఇక్కడ వాళ్ళతో మాట్లాడి మార్నింగ్ వస్తామని చెప్పేసి అయితే అడిగాము. ఇంకా ఇక్కడ సెకండ్ డే అయితే మేము షాపింగ్కి అయితే వచ్చేసాము. అంటే నార్మల్గా నిన్న తీసుకున్నవన్నీ కూడా మేము ఇవన్నీ కూడా మళ్ళీ తీసుకురావాల్సి వచ్చింది, ఎందుకంటే ఇవన్నీ కూడా మళ్ళీ బిల్ అదంతా చెక్ చేస్తారు కాబట్టి అన్నీ తీసుకొచ్చాము. అంటే సేమ్ టీ షర్ట్స్ అవన్నీ కూడా సేమ్ తీసుకుంటాము, కాకపోతే మళ్ళీ అది అంతా కూడా రీబిల్ చేస్తానని చెప్పారు. ఇప్పుడు ఇక్కడ బిల్లింగ్ అయితే మేము 3000 రూపీస్ చేయాలి. 3000 రూపీస్ చేస్తే ఇక్కడ మనకు 1500 రూపీస్ తగ్గుతుంది, ప్లస్ అలాగే 25% ఆఫ్ కూడా వస్తుంది. అప్పుడు మేము చాలా తక్కువ అమౌంట్ అయితే పే చేయాల్సి వస్తుంది. చాలా బెటర్ కదా మనకే. ఒకవేళ ఇది తెలియక ఇక్కడ అడగకుండా వెళ్ళినట్లయితే ఇదంతా కూడా లాస్ అయ్యే వాళ్ళము. ఇక్కడ సెకండ్ టైం మేము ఏమేమి తీసుకున్నామో చూడండి మీరైతే. ఇక్కడైతే నాని కొన్ని ట్రయల్స్ అయితే చేస్తున్నాడు. నాకైతే ఇవన్నీ కూడా తీసుకున్నాము, బాగా నచ్చాయి ఇవన్నీ టీ షర్ట్స్ కూడా మాకు. అలాగే ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. ఓవరాల్గా బిల్లింగ్ అంతా కూడా మేము ఇక్కడ 10,000 రూపీస్ అయితే తీసేసుకున్నాము 2 డేస్ కలిపి. కాకపోతే ఇక్కడ మేము పే చేసింది మాత్రం ఓన్లీ 5,000 రూపీసే, ఎందుకంటే మాకు ఇక్కడ ఆఫర్ వచ్చింది, ప్లస్ అలాగే 25% అయితే వచ్చింది. ఈ వీడియో అయితే ఇక్కడితో అయిపోయింది. Thank you.